హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ప్రభుత్వాలకు సంబంధించి ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధుల వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, ఈ రెండు పాలనలో భాగస్వాములుగా ఉంటాయి. రెండు వ్యవస్థలు వేరు వేరు రాజ్యాంగబద్ధంగా. ఒకళ్ళని ఇంకొకళ్ళు ఆదేశించటమో ఇంకొకళ్ళు పనిచేయటమో ఇలా కాదు. ఇద్దరూ ఎవరి ఆ అధికారాలకు అనుగుణంగా వాళ్ళు పనిచేస్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజల ద్వారాగా ఎన్నికైనటువంటి ప్రజాప్రభుత్వాలకి ప్రజాస్వామ్యంలో కీలకమైనటువంటిది. వాళ్ళు క్యాబినెట్ కానివ్వండి, శాసనసభ కానివ్వండి, శాసన మండలి కానివ్వండి, వీళ్ళు నిర్ణయాలు చేస్తారు, చట్టాలు చేస్తారు. వాటిని అమలు చేసేటువంటి బాధ్యత కార్యనిర్వాహక వ్యవస్థ తీసుకుంటుంది. అయితే ఈ రెండు వ్యవస్థలు కుమ్మక్కవటం, కుమ్మక్కయ్యి చట్ట వ్యతిరేక, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యలకు పాల్పడటం అనేది ఒక సమస్య. వీళ్ళిద్దరికీ తప్పులు చేస్తే సమీక్షించేటువంటి అధికారము న్యాయ వ్యవస్థకు ఉంటుంది. అయితే నేను ఈ వీడియో ద్వారాగా ఒక అంశాన్ని చర్చించదలుచుకున్నాను. ఒకటి ఏమిటి అంటే, అధికార యంత్రాంగం కార్యనిర్వాహక వ్యవస్థలో ఉండేటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, all India service officers, group one officers, వీళ్ళందరూ ఎవరు అధికారంలో ఉంటే వాళ్లకు వత్తాసు పలికేటువంటి విధంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటిది ఒక విమర్శ ఉంది. అది బహుశా ఒక రెండు దశాబ్దాలకు ముందు ఈ స్థాయిలో ఈ విధంగా అధికార యంత్రాంగము పాలక వర్గానికి, అధికార పక్షానికి ఇంత వత్తాసు పలికేటువంటి పరిస్థితి లేదు. ఈ రెండు దశాబ్దాల నుంచి అది పెరుగుతూ వస్తుంది. అందుకనే కొంతమంది ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ మీద కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితులు, వాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితులు, రాజకీయంగా టార్గెట్ అవుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉంటున్నాయి. అది ఏ పార్టీ అయినా లేకపోతే కొంతమంది అధికారులైనా, అన్ని ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క అధికారికి సంబంధించినటువంటి వాళ్ళు అనుకూలంగా ఉండటమో వ్యతిరేకంగా ఉండటమో జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు టార్గెట్ అవుతున్నారు. నేను ఈ వీడియోలో ప్రధానంగా ఒక అంశం గురించి చర్చించదలుచుకున్నాను. ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్గా ఉన్నటువంటి వాళ్ళు రాజకీయంగా టార్గెట్ అవుతున్నారు. ఇది మనము రెండు వేల పంతొమ్మిది తర్వాత, అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఇద్దరు ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్, ఇంటి ఇంటెలిజెన్స్ డైరెక్టర్ జనరల్, ఆ స్థాయి అధికారులు, డీజీ స్థాయి అధికారులు పొలిటికల్గా టార్గెట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ముంబై నటి కేసులో ప్రధానంగా ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ అయ్యారు. Intelligence chief P S R Anjaneyulu, Vijayawada police commissioner Kanti Rana Tata, అదేవిధంగా డీసీపీ, విజయవాడ డీసీపీగా పనిచేసినటువంటి విశాల్ గున్ని. ఈ ముగ్గురులో కీలకమైనటువంటి ప్రభుత్వ టార్గెట్ అయితే మాత్రం గతంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు.
ఈ పిఎస్ఆర్ ఆంజనేయులే వీళ్ళకి ఆదేశాలు జారీ చేశారు, ముంబై నటిని తీసుకురమ్మన్నారు. ఇవన్నీ ముంబై నటికి సంబంధించినటువంటి కేసులో మనం మాట్లాడుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణ ఏమిటి అని అంటే, పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అదేవిధంగా సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లని టార్గెట్ చేసింది ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం అనేటువంటిది ఒక ఆరోపణ. సరే, వైసీపీ ఆరోపణ సంగతి పక్కన పెడతామండి. పిఎస్ఆర్ ఆంజనేయులు ఎందుకు టార్గెట్ అయ్యి ఉండొచ్చు అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, అదేవిధంగా అప్పుడు ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యులు అందరికీ అసలు ప్రభుత్వానికి కళ్ళు చెవులు ఎవరు? ఇంటెలిజెన్స్ ఆఫీసరే. అదేవిధంగా దగ్గరగా ఉండి అన్ని కార్యక్రమాలు అంటే వ్యవహారాలు, రాజకీయ వ్యవహారాలు కూడా ఈయనే చూశారు. కొంతమంది అప్పుడు తెలుగుదేశము అంటే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మాజీ మంత్రి నారా లోకేష్ మీన, అదేవిధంగా టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న అచ్చెన్నాయుడు మీద, కొల్లు రవీంద్ర మీద, ఇలాగ కొంతమంది తెలుగుదేశం నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం వెనక కూడా మాస్టర్ మైండ్గా పిఎస్ఆర్ ఆంజనేయులు పనిచేశాడు అనేటువంటిది తెలుగుదేశము, జనసేన, బీజేపీ వాళ్ళ కూటమి వాళ్ళకు ఉన్నటువంటి కోపం. పవన్ కళ్యాణ్ను కూడా విశాఖపట్నంలో నోవెటల్ హోటల్లో ఒకరోజు నిర్బంధించడం వ్యవహారం, ఇవన్నీ ఈ వ్యవహారం అన్నింటిలో కూడా పిఎస్ఆర్ ఆంజనేయుల పాత్ర ఉంది అనేటువంటిది వీళ్ళ యొక్క ఆరోపణ. అందుకని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి టార్గెట్ అయ్యాడు. అదే మీరు గత ప్రభుత్వంలో కనుక చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చిన వెంటనే, అంతకుముందు తెలుగుదేశము బీజేపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి, అంతకుముందు పోలీస్ కమిషనర్ విజయవాడ పనిచేశారు ఏబి వెంకటేశ్వరరావు, ఆ తర్వాత ఇంటెలిజెన్స్ చీఫ్ అయ్యారు. ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి ఏబి వెంకటేశ్వరరావుని వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన టార్గెట్ చేసింది. ఆయన్ని ఒక ప్రభుత్వానికి సంబంధించి ఒక సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఒక కాంట్రాక్టుకు సంబంధించినటువంటి విషయంలో తన కుమారుడికి అక్రమ పద్ధతిలో ఇప్పించారు అని, అక్రమాలకు పాల్పడ్డారని, అంటే పెగాసస్ లాంటి ఒక సాఫ్ట్వేర్ని, సెక్యూరిటీకి సంబంధించిన సాఫ్ట్వేర్ని కొనుగోలు చేసేటువంటి కాంట్రాక్ట్ విషయంలో ఆయన అక్రమాలకు పాల్పడ్డాడు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క ఆరోపణ. ఆ పేరుతో ఆయన సస్పెండ్ చేశారు. ఆయన క్యాట్కి వెళ్ళాడు, సుప్రీం హైకోర్టుకి వెళ్ళాడు, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు అని క్యాట్ కూడా ఆయన మళ్ళీ తిరిగి తీసుకోమన్నది. తిరిగి తీసుకోమన్నా సరే మళ్ళీ అలా ఆయన తీసుకున్నారు. మళ్ళీ తర్వాత ప్రభుత్వం ఏదో ఆరోపణ చేశారు, మళ్ళీ సస్పెండ్ చేశారు. అంటే కక్ష సాధింపు ఐదేళ్ల పాటు ఆయనకు పోస్టింగ్ ఇవ్వలేదు, సస్పెన్షన్ ఎత్తివేయకుండా ఇది చేశారు, క్యాట్ చెప్పినా కూడా అంగీకరించలేదు. అంత సీరియస్గా టార్గెట్ చేసినటువంటి పరిస్థితి ఉంది గత ఐదేళ్ళు. ఆయన చివరి రోజున, అంటే రిటైర్మెంట్కి చివరి రోజున ఆయన ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డైరెక్టర్ జనరల్గా ఛార్జ్ తీసుకొని ఆ సాయంత్రానికి రిటైర్ అయిపోయారు. అంత టార్గెట్ చేశారు ఏబి వెంకటేశ్వరరావుని. ఆయన ప్రెస్ మీట్లు పెట్టి కూడా ఈ ప్రభుత్వం కావాలని తన వేధింపులు గురి చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. ఎందుకు ఏబి వెంకటేశ్వరరావు టార్గెట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే, తెలుగుదేశము రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఎన్నికల్లో ఓడిపోయింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. వాళ్ళల్లో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని, ఒక ముగ్గురు ఎంపీలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చే చేరటము, వాళ్ళకు మంత్రి పదవులు ఇవ్వటం ఎమ్మెల్యేలకి, ఈ అన్నిటి వ్యవహారంలో అంటే వైసీపీ ఎమ్మెల్యేలు తెలుగుదేశంలో చేరటం వెనక మొత్తం మాస్టర్ మైండ్ కుట్ర అంతా కూడా ఏబి వెంకటేశ్వరరావు చేశారు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరోపణ. ఆయన నాకు ఇంటెలిజెన్స్ నేను అధికారిగా పనిచేశాను కానీ నాకు అలాంటి రాజకీయాలతో అసలు ఏ సంబంధం లేదు, ఆ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో చేరటానికి నాకు ఏ సంబంధం లేదని చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో వివరణ ఇచ్చాడు. కానీ వాళ్ళకి టార్గెట్ అయితే అది, అందుకని ఐదేళ్ళు వేధించారు. అప్పుడు వాళ్ళు ఏబి వెంకటేశ్వరరావుని వేధించారు కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అందుకే మరి టార్గెట్ చేసింది. ఏబి వెంకటేశ్వరరావుని కాదు, అప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించి తెలుగుదేశం పార్టీ నేతల మీద కేసులు, అక్రమ కేసులు, ఈ వ్యవహారం అన్నింటిలో కూడా ఆయన పాత్రధారిగా ఉన్నారనేటువంటిది వీళ్ళ యొక్క టార్గెట్ అయితే అయి ఉండొచ్చు. అయితే ఎందుకు ఇంటెలిజెన్స్ వాళ్ళు దీనికి టార్గెట్ అవుతున్నారు అని అంటే, ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి ఒక అధికారి నిరంతరంగా రాజకీయపరమైనటువంటి అంశాలు ఉంటాయి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎప్పుడేం జరుగుతుంది, ఎక్కడేం జరుగుతుంది, అది అధికారంలో ఉన్న పార్టీ అంతర్గత వ్యవహారమైనా ప్రతిపక్షం వాళ్ళు ఏమన్నా చేస్తున్నారా, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఏది పోలీస్ స్టేషన్ల వారీగా కూడా ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి సమాచారం తీసుకొని ఏ రోజుకు ఆ రోజు ఎవ్రీడే ఫస్ట్ ఉదయాన్నే మీట్ అయ్యేది, ముఖ్యమంత్రిని మీట్ అయ్యేది ఇంటెలిజెన్స్ చీఫే. ఆ రోజు ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా డిస్కస్ చేస్తారు, అన్ని రాజకీయ అంశాలు కూడా దాంట్లో ఉంటాయి. అయితే ఆ అధికారి తన పరిధిలో మాత్రమే పనిచేస్తే సమస్యలు ఉండవు. పరిధి దాటి తాను అధికారంలో ఉన్న పార్టీ నాయకుడుగా అలాంటి పరకాయ ప్రవేశం చేసి అదనంగా ఏమైనా చేస్తే కొన్ని సమస్యలు వస్తాయి. నిజంగా అలా చేశారా లేదా ఈ అధికారులు అనేటువంటిది మనం ఇప్పుడేం చెప్పలేము. వాళ్ళు రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. నేను ఫైనల్గా ఒకటి చెప్తాను. గతంలో ఉండేటువంటి వీళ్ళిద్దరూ ఇంటెలిజెన్స్ చీఫ్లు కాకుండా ఇంతకుముందు ఉన్న ఇంటెలిజెన్స్ చీఫ్స్గా పనిచేసినటువంటి కీలకమైనటువంటి అధికారులతో నాకు దగ్గర సంబంధాలు కూడా ఉన్నాయి. కె అరవిందరావు గారు, ఈయన సీనియర్ పోలీస్ ఆఫీసర్గా ఆయన రిటైర్ అయ్యారు, ఇప్పుడు రిటైర్ అయి ఉన్నారు. ఆయన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగుకు ముందు కీలకమైనటువంటి పదవుల్లో ఉన్నారు. అదేవిధంగా రెండు వేల నాలుగు తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వ హయాంలో కూడా ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా కూడా పనిచేశాడు. కానీ ఎక్కడా కూడా ఆయన మీద ఈ తరహా ఆరోపణలు ఎప్పుడూ రాలేదు.
తన పని వరకు తాను చేసుకొని వెళ్ళిపోయేవారు అనేటువంటి తప్ప ఆయన మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు అయితే లేవు. ఆ తర్వాత వచ్చినటువంటి మహేందర్ రెడ్డి, ఆయన కూడా హైదరాబాదు సైబరాబాదు హైదరాబాద్ కమిషనర్గా చేశారు. ఆ తర్వాత ఇంటెలిజెన్స్ చీఫ్గా కూడా పనిచేశారు. ఆయన మీద కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు లేవు. ఆయన తెలంగాణ విడిపోయిన తర్వాత డీజీపీ అయిన తర్వాత ఆయన అప్పుడు కొంత కాంగ్రెస్కు వ్యతిరేకంగా వ్యవహరించారనో బీఆర్ఎస్కి అనుకూలంగా వ్యవహరించారనో అవి తర్వాత వచ్చాయి. కానీ ఇంటెలిజెన్స్గా ఉన్నప్పుడు ఆయన మీద ఆరోపణలు. ఒకటి, రాష్ట్రం విడిపోయిన తర్వాత, తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత మొట్టమొదటికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటుకు కోట్లకు సంబంధించినటువంటి వ్యవహారం వచ్చింది కదా. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేసిన దాంట్లో ఇంటెలిజెన్స్ అధికారిగా ఉన్నటువంటి శివధర్ రెడ్డి ఉన్నారు అనేటువంటి ఆరోపణలు అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు చేశారు. ఆయన మీద ఆరోపణలు చేతి రాష్ట్రం విడిపోయిన తర్వాత శివధర్ రెడ్డి కూడా మంచి ఆఫీసరు, ఎస్ఐబిలో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ అంటే నక్సల్స్ ఆపరేషన్ చేసేటువంటి దాంట్లో చాలా కీలకమైన భూమిక పోషించినటువంటి ఆఫీసర్, ఆయన కూడా మంచి పేరు ఉంది. కానీ ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా ఉన్నప్పుడు తెలంగాణ కేడర్లో ఉన్నారు ఆయన. అప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారనేటువంటి వీళ్ళు ఆరోపణ చేశారు. ఆయన మీద అలాంటి ఏమీ మరి కేసులు అలాంటివి ఏమి నమోదు అవ్వలేదు. కానీ అలాంటి ఆరోపణలు అయితే ఉన్నాయి. ఎక్కువ మంది సీనియర్ ఆఫీసర్స్ అయితే గతంలో ఒక రెండు దశాబ్దాలకు ముందైతే మాత్రం ఈ తరహాలో ఆఫీసర్స్ మీద ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ కావచ్చు, పోలీస్ ఆఫీసర్స్ కావచ్చు, ఐపీ ఐఏఎస్ ఆఫీసర్స్ కావచ్చు, ఈ స్థాయిలో రాజకీయపరమైనటువంటి వకాల్తా పుచ్చుకున్నటువంటి ఆరోపణలు అయితే గతంలో లేవు, ఇప్పుడు పెరుగుతున్నాయి.